నమస్తే, welcome to nine views. ముందుగా హెడ్లైన్స్. ఆర్యవైశ్య రాజకీయ రణభేరి సభను జయప్రదం చేయండి. వైశ్యుల ఆత్మగౌరవం, హక్కుల సాధన కోసం ఆగస్టు మూడున హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహించే వైశ్య రాజకీయ రణసభ రణభేరి సభలో అత్యధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు పాల్గొని జయప్రదం చేయాలని జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెంపటి వెంకటేశ్వర్లు కోరారు. సోమవారం సాయంత్రం నేరేడుచర్లలో రణభేరి సభ విజయవంతం చేయాలని గోడ వాల్ పోస్టర్ను ఆవిష్కరించి అనంతరం పాలకవీడు, నేరేడుచర్ల మండలాల ఆర్యవైశ్య సంఘం సమాయత్త సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆర్యవైశ్యుల జనాభా ప్రతిపాదకన మాకు అంత శాతం రాజకీయాల్లో మాకు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లో రణభేరి సభ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికల్లో ఆర్యవైశ్యులు పోటీ చేయాలని, వారి కోసం జిల్లా ఆర్యవైశ్య సంఘం తోడ్పాటు అందిస్తుందని అన్నారు. రణభేరి సభకు భారీ సంఖ్యలో తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి నూనె నాగన్న, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి గరినె శ్రీధర్, జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు రాచకొండ శ్రీనివాసరావు, కందిబండ శ్రీనివాసరావు, తడకమల్ల నరసింహస్వామి, భువనగిరి అంజయ్య, గుండా భిక్షపతి, పోలిశెట్టి వెంకటేశ్వర్లు, కొత్త లక్ష్మణ్, పాల్వాయి కృష్ణమూర్తి, గుండా సత్యనారాయణ, ఊటుకూరు నటరాజ్, జూలూరు అశోక్, ఢిల్లీ లక్ష్మీనరసింహరావు, గజ్జల కోటేశ్వరరావు, మోసెట్టి మోహన్, రాచకొండ అంజయ్య, పాల్వాయి గోపాలకృష్ణ, పోతుగంటి సత్యనారాయణ, తాళ్ళూరి శ్రీను, గరినె సతీష్, గజవెల్లి వెంకటేశ్వర్లు, నరసింహరావు గరినె వెంకటేశ్వర్లు, కందిబండ శ్రీనివాస్, మాషెట్టి లక్ష్మయ్య, దామెర సత్యనారాయణ, మునుగోడు సతీష్ యాదవ్, ఎల్లయ్య, గిల్లి రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.